వరంగల్ జిల్లాలో పాలకుర్తిలోని congress పంచాయతీ తారాస్థాయికి చేరింది. ఝాన్సీరెడ్డికి వ్యతిరేకంగా అసమ్మతి congress నేతలు రహస్య సమావేశం నిర్వహించారు. అనంతరం పోటాపోటీ కార్యక్రమంలో నేతలు పాల్గొంటున్నారు. దీని గురించి మరింత సమాచారం వరంగల్ నుంచి మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, ఏంది ఝాన్సీరెడ్డి పంచాయతీ వర్గపోరింది, దీని గురించి తాజా అప్డేట్స్ ఏంటి?
రహీం, palakurthy congress పంచాయతీ తారాస్థాయికి చేరింది. గత మూడు నాలుగు నెలల నుంచి కూడా అసమ్మతి నేతలకు ఝాన్సీ రెడ్డికి మధ్య వర్గపోరు కొనసాగుతుంది. నిన్నటి నిన్న కూడా market committee chairman Tirupati Reddy వర్గీయులు ఒక రహస్య ప్రదేశంలో సమావేశమై రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ congress పార్టీ నుంచి అవకాశం రాకుంటే ఇండిపెండెంట్ గా తన వర్గీయులను స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబెట్టుకోవాలని చెప్పేసి తిరుపతి రెడ్డి వర్గీయులు సమావేశమైనట్టు తెలుస్తుంది. దాంతో పాటు కూడా సేవ్ congress పేరుతో ముందుకెళ్లాలని చెప్పేసి ఇప్పటికీ వాళ్ళు ఒక కార్యాచరణ చేపట్టారు. గత మూడు నాలుగు నెలల నుంచి కూడా ఝాన్సీ రెడ్డి ఝాన్సీ రెడ్డితో పాటు కొంతమంది అసమ్మతి నేతలకు మాత్రం పడలేదు. దేవరుప్పుల దేవరుప్పులతో పాటు తొర్రూరులో ఉన్న congress నాయకులకు పూర్తి స్థాయిలో కూడా పచ్చ పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే రీతిలో మాత్రం ఇక్కడ congress congress లో వర్గపోరు నెలకొంది. ఈ రోజు జయశంకర్ వర్ధ జయంతి సందర్భంగా కూడా ఇక్కడ జయశంకర్ సార్ సంబంధించి విగ్రహానికి పూలమాల వేసి ఇంతకుముందే ఝాన్సీ రెడ్డి మళ్ళీ పాలకుర్తిలో అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఝాన్సీ రెడ్డి బయలుదేరింది. మరి కాసేపట్లో కూడా Tirupati market committee chairman Tirupati Reddy కూడా తన వర్గీయులతో ఇరవై ఐదు కార్లతో పాలకుర్తి తొర్రూరు సెంటర్ లోని జయశంకర్ విగ్రహానికి పూలమాల వేస్తారు. దాని తర్వాత కూడా అభయాంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టలో పాల్గొంటారు. ఒకటే పార్టీలో రెండు వర్గాలు ఉండడం వల్ల కూడా ఇక్కడ పాలకుర్తిలో ఏం జరుగుతుంది అనే చర్చ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సాగుతుంది. దీంతో పాటు సాయంత్రం ఇక్కడ తొర్రూరులో ఈరోజు బోనాల పండుగ ఉంది. బోనాల పండుగలో కూడా సాయంత్రం నాలుగు ఐదు గంటలకి ఝాన్సీ రెడ్డి పాల్గొంటుంది. సేమ్ టైంలో కూడా తిరుపతి రెడ్డి వర్గం వాళ్ళ తన అనుచరులతో కలిసి అక్కడ బోనాల పండుగలో పాల్గొనాలని ఇప్పటికే తన కార్య తన వర్గీయులకు మొత్తం ఇప్పటికే సమాచారం అందించి దాంతో ఇప్పటికే వర్గం మొత్తం సమాయత్తమైన పరిస్థితి. ఇక్కడ తొర్రూరులో కూడా ఎక్కడ చూసినా కూడా ఇరు వర్గాల ఫ్లెక్సీలు బ్యానర్లు దర్శనమిస్తూ పోటా పోటీగా నువ్వంటే నువ్వెంత నువ్వే నువ్వంటే నువ్వా నేనా అన్న రీతిలో మాత్రం ఇక్కడ పోరు సాగుతుంది. అసలు ఇంత జరుగుతున్నా కూడా congress సంబంధించిన అధిష్టానం కూడా గతంలో ఈ తిరుపతి రెడ్డి వర్గం ఝాన్సీ రెడ్డి మమ్మల్ని పట్టించుకోవడం లేదు, పార్టీ కార్యక్రమాలకు పిలవట్లేదు, పూర్తి స్థాయిలో మేము గెలుపు కోసం కృషి చేసినా కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదని చెప్పడం, దాని తర్వాత కూడా పార్టీ వాళ్ళని పిలిచి మందలిస్తున్నా కూడా ఝాన్సీ రెడ్డి తీరులో మాత్రం మార్పు రావడం లేదు. అసమ్మతి నేతలు మాదారి మాదే అన్నట్టు వ్యవహరిస్తూ కూడా ఈ రోజు పోటా పోటీ కార్యక్రమాలు పిలవడం కూడా మాత్రం ఒక చర్చకు దారితీసింది.
రాము, మరి పార్టీ అధిష్టానం వీరిద్దరిని మాట్లాడే పరిస్థితి ఏమైనా కనబడుతుందా? అసలు ఏంది ఆ తిరుపతి రెడ్డికి ఝాన్సీ రెడ్డికి ప్రధానమైనటువంటి ఏంది ఈ వర్గ పోరుకు కారణానికి కారణం ఏంది అసలు?
తిరుపతి రెడ్డి వర్గీయులు చెప్పేది ఏంటంటే ఝాన్సీ రెడ్డి గతంలో అమెరికాలో ఉండేది. అమెరికా ఉన్న టైంలో ఇక్కడ తొరు పాలకుర్తి నియోజకవర్గాన్ని పిలిపించింది నేనే, పోటీ చేయాలని చెప్పేసి సూచిస్తే తనకి ఇండియన్ సిటిజన్ సిటిజన్షిప్ లేని కారణంగా యశస్విని రెడ్డికి పార్టీకి టికెట్ కేటాయించింది. ఆ టైంలో ఎర్రబెల్లి దయాకర్రావు బలమైన నేతగా ఉన్నారు. అంత బలమైన నేతను ఢీకొనడంతో ఢీకొనడం కోసం మేమంతా సమిష్టిగా కృషి చేసి పార్టీ అభ్యర్థి గెలుపు కోసం మేము కృషి చేస్తే తీరా ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చి యశస్విని రెడ్డి గెలిచిన తర్వాత మమ్మల్ని పట్టించుకోవడం లేదు. పార్టీ ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే కనీసం మమ్మల్ని అడగకుండా ఏక ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు. కొత్తగా ఎవరైతే congress పార్టీలోకి వచ్చారో వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు, వాళ్ళకే కాంట్రాక్టర్ సంబంధించి కానీ అన్ని వ్యవహారాలు వాళ్ళకే అన్ని అన్ని రకాలుగా ఇస్తూ మమ్మల్ని మాత్రం పట్టించుకోవడం లేదని చెప్పేసి తిరుపతి రెడ్డి చెప్తున్నారు. తిరుపతి రెడ్డి స్వయాన ఝాన్సీ రెడ్డికి కొడుకు వరుస అవుతారు. ఇద్దరి మధ్యలో కూడా ఇంత ఇంత జరగడం కూడా ఇంత వాళ్ళలో కూడా ఒక చర్చ జరుగుతుంది. ఝాన్సీ రెడ్డి కూడా చెప్తుంది, పార్టీలో ఉంటూ పార్టీకి వెన్నుపోటు పెడిచే వాళ్ళని నేను అసలే ఉపేక్షించను, పార్టీ కోసం కష్టపడేవాళ్ళని మాత్రం నేను ప్రోత్సహిస్తాను ఝాన్సీ రెడ్డి చెప్తుంది. అదే అలాంటి టైంలో మేము పార్టీ కోసం కృషి చేస్తున్నాం, పార్టీ అభివృద్ధి కోసం కృషి కృషి చేస్తాం, కానీ మమ్మల్ని ఎందుకు ఇట్లా పట్టించుకోవట్లేదు, దీని వెనుక రహస్య ఎజెండా ఉంది అని చెప్పేసి తిరుపతి రెడ్డి వర్గం బాహాటంగానే చెప్తున్న పరిస్థితి నెలకొంది.
అంటే ఎక్కడైతే అభయాంజనేయ స్వామి సంబంధించిన విగ్రహావిష్కరణ కానీ, ఈ తొర్రూరులో సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ విడివిడిగా ఈ విధంగా ర్యాలీలో బల ప్రదర్శన వెళ్ళినట్లు వార్తలు వస్తున్నాయి. దీని గురించి ఎక్కడ కూడా పార్టీ సంబంధించిన హైకమాండ్ వీళ్ళకి కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ఈ విధంగా చేయటం పార్టీకి మంచిది కాదు అన్నటువంటి ఉద్దేశంతో ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేశారా?
తిరుపతి రెడ్డి వర్గం మహేష్ కుమార్ గౌడ్ కలిసి కలిసి చెప్పే ప్రయత్నం చేసిండ్రు, మమ్మల్ని పార్టీ పార్టీ కార్యక్రమాలు పిలవట్లేదు అని చెప్పేసి చెప్పింది. అంతేకాకుండా ఝాన్సీ రెడ్డి ఆ బీసీ వర్గాలను మొత్తం దూరం చేస్తుంది, బీసీ నేతలను అణగదొక్కే విధంగా వ్యవహరిస్తుందని చెప్పేసి స్వయానా పిసిసి చీఫ్ కంప్లైంట్ చేస్తాం, పిసిసి చీఫ్ కూడా చర్యలు తీసుకుంటాడు అని చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ వాళ్ళని పట్టించుకోకపోవడం, కాకపోతే గతంలో ఈ ఏదైతే అసమ్మతి నేతలు ఉన్నారో వాళ్ళను ఒక ఏడుగురిని ఝాన్సీ రెడ్డి సస్పెండ్ చేసింది. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి పార్టీ అధిష్టానం మాత్రం వాళ్ళ సస్పెన్షన్ ఎత్తివేయడం కూడా ఒక రకంగా ఝాన్సీ రెడ్డికి ఒక దెబ్బ అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ రెండు వర్గాలు ఏర్పడి ఒకవైపు ఝాన్సీ రెడ్డి, మరోవైపు తిరుపతి రెడ్డి, వీళ్ళంతా కొనసాగుతున్నా కూడా పార్టీ వాళ్ళని పిలిచి అసలు ఒక palakurthy congress లో ఇట్లా ఎందుకు జరుగుతుంది, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకు పార్టీ అభ్యర్థి గెలుపు మన కీలకంగా మారింది, ఖచ్చితంగా ఎమ్మెల్యే ఒకవైపు పనులు చేస్తుంటే మీరు ఈ విధంగా వ్యవహరించడం కరెక్ట్ కాదు, మీరు ఇదే విధంగా ముందుకెళ్తే మళ్ళీ మనం ఒకసారి బీఆర్ఎస్ కు అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి పార్టీ అధిష్టానం ఇరు వర్గాలను పిలిచి చెప్పినప్పటికీ కూడా ఒక వర్గం కూడా వెనక్కి తగ్గకపోవడం మాత్రం పార్టీలో నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఒక వర్గాన్ని చర్చ అయితే సాగుతుంది.
Right Ram, right, thank you for update.